గురుగారు, ద్వాదశ రాశుల్లో చివరి రాశి అయినటువంటి మీన రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతోంది?
ఇక మీన రాశి వారికి యాభై ఏడు శాతం అనుకూల ఫలితాలు బ్రహ్మాండంగా వచ్చేస్తున్నాయి, ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్. ఇక ఫార్టీ త్రీ పర్సెంట్ మాత్రమే వెనక ముందు వచ్చి ఆఖరి రాకుండా వెళ్ళిపోతాయి, ఫార్టీ త్రీ పర్సెంట్. ఇక మీన రాశి వారికి ప్లస్ పాయింట్స్ ఎక్కడంటే చేసే ఉద్యోగంలో, చేసే వ్యాపారంలో, వృత్తిలో, వ్యవహారంలో, ఆరోగ్య విషయంలో, కొత్త వాహనం కొనాలన్నా, పాత వాహనం కొనాలన్నా, కొత్త ఇల్లు కొనాలన్నా, అద్దె ఇల్లు సొంతం చేసుకోవాలన్నా, అద్దె ఇల్లు అమ్మేసేసి అద్దె ఇంటి ఓనర్ నెత్తిన టోపీ పెట్టాలన్నా, బ్రహ్మాండంగా సంతాన విషయాలను, దాంపత్య విషయాలను, భార్యాభర్తల యొక్క మైత్రి విషయాలను, కొత్తగా వివాహం కానటువంటి వారికి కానీ, వివాహం అయినటువంటి వారికి కానీ, ప్రేమికులకు కానీ, లాభస్థానం కానీ, అడ్మినిస్ట్రేషన్ కానీ అంతా అనుకూలమే.
మరి ప్రతికూలత?
మరి ప్రతికూలం ఎక్కడా? మాట మాట్లాడితే అవతల వాడు మన నెత్తిన పడేటుంటాడు. అంటే వీడు వీరేం చేస్తారంటే కొంచెం ఆవేశంగా మాట్లాడతారు. కనుక తన కోపమే తన శత్రువు. వాడేంది డబ్బులు పారేస్తే వాడి మన మనిషి అవుతాడు అనుకుంటారు, అదే అక్కడ తప్పు. నెక్స్ట్ రుణభారం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, శత్రుభారం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ డ్రైవింగ్లో జాగ్రత్తగా ఉండాలి. ఇవి మాత్రం మైనస్ పాయింట్స్. అవి కూడా ఏప్రిల్ పదిహేను నుంచి మే పదిహేను, నెక్స్ట్ ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను, అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్ పదిహేను మాత్రమే. ఇక వీరు కూడా జూన్ ఒకటవ తేదీ నుంచి జూలై నెల ఏడవ తేదీ వరకు మధ్యలో ఉంటాయి కనుక ఏదైనా సరే రెండు శనివారాలు, రెండు మంగళవారాలు, మొత్తం నాలుగు వారాలు.
జూలై ఏడు.
ఓపిక ఉంటే అన్నీ చేయొచ్చు, ఓపిక లేకపోతే ఈ రెండు రెండు చిన్న చేస్తుంటే చక్కగా డెవలప్మెంట్స్ వచ్చి తీరుతాయని చెప్పడంలో సందేహం ఎంత మాత్రం. పైగా వారికి ఏంటంటే ఆల్రెడీ మీన రాశి వారికి ఏలినాడు శని ఫస్ట్ పార్ట్ స్టార్ట్ అవుతుంది. రాబోతున్నటువంటి ఉగాది, ఆ ఉగాది విశ్వాస ఉగాది, విశ్వాస ఉగాది నుంచి ఏలినాడు శని రెండవ భాగం. విశ్వాస ఉగాది దగ్గర నుంచి పరాభవ ఉగాది దాకా, అంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ దాకా రెండవ భాగం ఏలినాడు శని. అక్కడి నుంచి రెండు వేల ముప్పై ఏప్రిల్ పన్నెండు దాకా మూడవ భాగం. కనుక ఏలినాటి శనిలోకి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కనుక ఈ చిన్న పరిహారం పాటిస్తుంటే కొంతవరకు అనుకూలత ఫలితాలు వచ్చి ఎప్పుడు పడితే అప్పుడు ఏదంటే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా జాగ్రత్తగా మాట్లాడడానికి అవకాశాలు వస్తాయి ఈ మీన.